Hi hi hi. చాలా రోజుల తర్వాత ఒక కొత్త వీడియో, అదే లాంగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎప్పుడు చికెన్ బిర్యానీ తిన్నాను, మటన్ బిర్యానీ తిన్నాను, ప్రాన్స్ బిర్యానీ తిన్నాను. అది కూడా నా చేతులతో చేసుకొని మంచిగా తింటూ ఉంటాను. సో ఈసారి కొత్తగా egg biryani చేయాలని ఎప్పటి నుండో కోరికగా ఉంది. అదేదో ఈరోజే చేద్దాం అనిపించింది. ఎందుకు చేయవలసి వచ్చిందంటే, ఇంతకీ egg biryani ఈరోజు రైస్ అయితే పెట్టాను. ఇంతలో కేత్విక్ పడుకోవడానికి ఏడిపిస్తూ ఉన్నాడు. సరే వీడిని పడుకోబెడతాను, హరి నువ్వు చూడు అన్నాను. హరి అంటే ఎవరు అనుకుంటారు, మా తమ్ముడు. వాడిని చూడమని చెప్పి కేత్విక్ని పడుకోబెట్టడానికి వెళ్తే ఇంతలో హరి రైస్ సిమ్లో పెట్టావా అన్నాను. పెట్టాను అన్నాడు. సరే సిమ్లో పెట్టాడు కదా అని నేను వాడి దగ్గరే ఉన్నాను. కాసేపు అయిన తర్వాత ఒకసారి చూడు హరి రైస్ అని అంటే వెళ్ళి చూశాడు. చూసి వచ్చి ఇంతలో చావు కబురు చల్లగా చెప్పినట్టు, అక్క రైస్ మజ్జిగలోకి తప్ప ఎందులోకి యూజ్ అవ్వదక్క అన్నాడు. ఏడ్చినట్టుంది అని చెప్పి సరే ఏం చేద్దాం, సరే మజ్జిగేసుకుని తిందాం అనుకున్నాం. కానీ ఇంతలో మా వారు ఫోన్ చేసి నేను భోజనానికి వస్తున్నా అన్నారు. భోజనానికి వస్తున్నా, చిచ్చా ఇప్పుడు రైస్ మాడి ఇలా అయింది, మళ్ళీ భోజనానికి వస్తా అంటే ఇదెలా పెడతామని చెప్పి అప్పటికప్పుడు egg biryani చేయవలసి వచ్చింది. ఈ విధంగా ఈరోజు ఈ ఎగ్ బిర్యానీని అయితే చేశాను. egg biryani అయితే అసలు మామూలుగా లేదండి. చికెన్ బిర్యానీకి ధీటుగా ఏమాత్రం తీసి పడేయకుండా సూపర్గా ఉంది టేస్ట్ అయితే. egg biryani అయితే చాలా బాగుంది. నేను ఇలా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. egg biryani జొమాటోలో బిర్యానీ ఆర్డర్ పెట్టినప్పుడు కూడా చూస్తూ ఉంటాను, ఎగ్ బిర్యానీయా, ఇది ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటారా, చికెన్ పెట్టుకుంటారు కానీ అనుకునేదాన్ని. కానీ అది చేసుకొని నేను తిన్న తర్వాత తెలిసింది egg biryani ఇంత బాగుంటుందా, ఓకే చికెన్ లేకపోయినా egg biryani చేసుకొని తినచ్చు మనం బిర్యానీ తినాలి అనుకున్నప్పుడు. ఓకే చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎంత బాగుంది అంటే నేనైతే చెప్పలేకపోతున్నాను, అంత బాగుంది. egg biryani చేసి తిన్నాక హరి బాగుందా, ఏ బాగుందా, అసలు ఏంట్రా చెప్పరేంట్రా, చాలా బాగుంది కదా, చాలా బాగుంది కదా బిర్యానీ అని ఎన్నిసార్లు అడిగానంటే నాకే తెలీదు. నాకు తెలిసిన వాళ్ళందరికీ, అంటే మా చెల్లి వాళ్ళకి, తమ్ముడికి, అందరికీ egg biryani చేశాను చాలా బాగుంది, egg biryani చేశాను చాలా బాగుందని ఎన్నిసార్లు చెప్పానో చూసారా. చేసిన వెంటనే ఎలా పెట్టుకుని తినేసాను. Thank you for watching. Bye bye.